మాట్లాడినట్టయితే మనం అతి చిన్న ఓట్ల మార్జిన్తో మనం ఓడిపోవడం జరిగింది. కానీ ఈరోజు చూసినట్టయితే ప్రజలందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో ఎవరిని చూసినా కానీ మేము తప్పు చేసినామనే భావనలో ఈరోజు ఉన్నారు. మరి రాబోయే ఎన్నికల్లో మనకి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు ఎప్పుడైనా రావచ్చు, మరి లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, ఇంకా పైన ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ తప్పకుండా ప్రజల అండ మన వెంబడి ఉంది. ప్రజలు మనము పెద్దగా కార్యక్రమాలు కూడా మనం పెద్దగా ప్రజల్లోకి వెళ్ళలేదు, చేయలేదు. రానున్న రోజుల్లో దాన్ని మరి ఈరోజు మనము తాండూరు మండలము, పెద్దేముల్ మండలం, యాలాల మండలానికి సంబంధించిన సన్నాహక మీటింగ్ ఈరోజు చేస్తూ ఉన్నాం. మన పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్నందున రజతోత్సవ వేడుకలను మనం నిర్వహించుకుంటున్నాం. వరంగల్లో పెద్ద ఎత్తున మరి ఇంతకుముందు ఎన్నడూ కూడా చరిత్రలో ఎవరు చూడని విధంగా మరి అంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు మన పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. దాదాపు లక్షలాదిగా ఆ రోజు యావత్ తెలంగాణ నుంచి మరి మన పార్టీ కార్యకర్తలు, నేతలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి వరంగల్కి వస్తూ ఉన్నారు. మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని ఉన్నారు తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కాబట్టి ఆ చాలా రష్ కూడా ఉంటుంది, అంటే ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎంత తొందరగా సభాస్థలానికి చేరుకుంటే అంత మనకు ముందు జాగా దొరకడం కావచ్చు, మనం కేసీఆర్ గారు చెప్పే మాట వినే అవకాశం ఉంటుంది. లేకపోతే మధ్యలో దాకా పోయేసి ఆ ట్రాఫిక్ జామ్ ఇరుక్కొని మనము పోలేకపోతాం. అంతేకాకుండా అసలు పన్నెండు వందల యాభై ఎకరాలలో ఈ సభ నిర్వహించబోతా ఉన్నారు. మీరు చూసే ఉంటారు, నిన్న మనకు పర్మిషన్ కూడా వచ్చేసింది. పర్మిషన్ కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గూడ్పుటాన్ చేస్తే మరి మనకి ఇప్పుడు కోర్టు నుంచి పర్మిషన్ కూడా మనకు వచ్చేసింది. కాబట్టి ఇది ఈ ఈ పదిహేను బస్సులను నేను ఈ పదిహేను బస్సులు ప్లాన్ చేసుకుంటారనేది మండల నాయకత్వంలో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ప్లాన్ చేసి ఎంపీటీసీ పరిధికి ఒకటి ఇస్తారా లేకపోతే ఉద్దేశించి ఇస్తారా అనేది మీరు ప్లాన్ చేసి రేపటి వరకు మరి మీరు కంప్లీట్ రిపోర్ట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ప్రతి బస్సుకి ఒక ఇన్ఛార్జ్ని, ఒక సీనియర్ నాయకుడిని మీరు ఇన్ఛార్జ్గా నియమించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ బస్సులో ప్రతి బస్సులో ఎవరెవరైతే ఎక్కుతున్నారో
కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.